వెల్కమ్ టు ఏపీ పవర్ న్యూస్ జిల్లాలో ఎలాంటి ఎరువుల కొరత లేదని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పున్కర్ స్పష్టం చేశారు ఎరువుల పంపిణీపై పర్యవేక్షణ కోసం నైన్ వన్ టూ వన్ తో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు శుక్రవారం సాయంత్రం కలెక్టర్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రైతులకు అవసరమైన పూర్తి స్థాయిలో అందిస్తున్నట్లు తెలిపారు డిస్టిక్ నుంచి కూడా ఒక మల్టీ డిసిప్లినరీ టీమ్ ఫామ్ చేసుకుని రేట్స్ కూడా మనం చేస్తాము అప్పుడప్పుడు చేస్తాము రీసెంట్ గా జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో కూడా మనం ఈ వలస రేట్ మూమెంట్ దగ్గర నుంచి అన్ని చోట్ల మనం రేట్స్ చేసాం సో దయచేసి మీడియా మిత్రుల ద్వారా నేను అందరికీ మరి ఒకసారి అంటే కంపెనీస్ కి స్పెసిఫిక్ అలాగే వేర్ హౌస్ ఆపరేటర్స్ కి నేను రిక్వెస్ట్ చేస్తాను దయచేసి ఇలాంటి మార్ ప్రాక్టీసెస్ కూడా దయచేసి చేయకూడదు ఇప్పటివరకు మన జిల్లాలో ఎటువంటి జరగ కూడా దయచేసి చేయకుండా ఉంటే బాగుంటుంది మరి ఒకసారి నేను ఆల్ ద ఫార్మర్స్ కి మన శ్రీకాకుళం జిల్లాలో ఆల్ ద రైతులకి ఎటువంటి ఇష్యూ ఉంటే మనం ఉన్నాం ఇక్కడ ఇక్కడ డిస్టిక్ కంట్రోల్ రూమ్ ఒక ఫోన్ నెంబర్ కూడా ఉంది అది కూడా మీడియా తరఫున అందరికీ చూడడం జరుగుతుంది అది ఉంది తర్వాత ఆర్ఎస్కే లో కూడా మీరు వచ్చే కంప్లైంట్ ఇవ్వచ్చు గ్రామ వార్డ్ సచివాలయం కూడా ఉంది సచివాలయం లెవెల్ కూడా విఏఏ అంటే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ కూడా మీరు కంప్లైంట్ ఎక్కువ ప్రాబ్లం ఉంటే సో మన డిస్టిక్ నుంచి కూడా నిరంతరంగా ఈ ఫర్టిలైజర్ సప్లై మనం ఆనిటర్ చేస్తానున్నాం ఎటువంటి ప్రాబ్లమ్ ఉంటే నేను కూడా నా ఫోన్లో ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్గా ఉంటాను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీరు మెసేజ్ కూడా చేయొచ్చు డిస్టిక్ కలెక్టర్ ఫోన్కి అండ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ ఫోన్కి సో దయచేసి మళ్ళీ ఒకసారి నేను యూరియా కొత్త మన జిల్లాలో ప్రాబ్లం లేదు మనం కావాల్సిన కంటే ఎక్కువ మనం యూరియా మనం ఫార్మర్స్కి మనం ఇచ్చాము రాబోయే రోజుల్లో మన దగ్గర యూరియా కూడా మంచిగానే రావడం జరుగుతుంది మన గోడౌన్స్లో కూడా యూరియా ఉంది దయచేసి ఎక్కడన్నా ప్రాబ్లెమ్ ఉంటే దయచేసి ఇమీడియట్లీ మన సెంటర్కి కాల్ చేస్తే ఇమీడియట్లీ మనం పరిష్కారం ఇస్తాం థ్యాంక్ ఇప్పుడు యూరియా సో అప్పుడు మనం ఏం చేస్తామంటే మన దగ్గర ఉన్న బఫర్ గోడౌన్లో అప్పుడు లాస్ట్ వన్ మంత్ బిఫోర్ చాలా ఉండేది ఇంకా టూ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ ఉండేది గఫర్ గోడౌన్ నుంచి మనం మనం సప్లై చేస్తాం ఇప్పుడు ఆ బఫర్ కూడా ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ వరకు వచ్చింది నెక్స్ట్ వన్ వీక్లో మళ్ళీ త్రీ థౌజండ్ వస్తుంది సో మన దగ్గర బఫర్ కూడా సరిపడా ఉంది ఎక్కడ నుంచి కంప్లీట్ వస్తే ఇమీడియట్లీ ఇక్కడ నుంచి మనం లారీ పెట్టుకొని ఆ రిస్కం పంపిస్తాం సో చాలా ఇచ్చాము కొన్ని చోట్ల ఈ పాస్ మషిన్ లేవు అది అది మన దృష్టికి వచ్చింది సో నిన్ననే మన ఈ గవర్నమెంట్ దృష్టికి ఈ ఈ పాస్ మెషిన్ ప్రాబ్లమ్ తీసుకువెళ్తే నిన్ననే మనకి చెప్తున్నా నూట యాభై ఈ పాస్ మషిన్స్ కూడా మన దగ్గర రావడం జరిగింది ఇది కాకుండా మొబైల్ ఫోన్ ద్వారా కూడా ఏదైనా ఈ కేవైసీ చేయగలిగితే బాగుంటుంది అది కూడా మనం గవర్నమెంట్కి అంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది సో ఈ పాస్ మషిన్ ఎస్ మొన్న మొన్నటి వరకు ప్రాబ్లమ్ ఉండేది బట్ కానీ ఇప్పుడు అది కూడా సాల్వ్ చేసాం బట్ కానీ ఎక్కడైనా ఈ పాస్ మషిన్ పని చేయట్లేదు అప్పుడు కూడా మనం ఫార్మర్స్కి ఇవ్వమని ఫార్మర్స్కి ఎటువంటి ఇష్యూ లేకుండా యూరియా ఇవ్వమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము అప్పుడు నెలసరీ డాక్యుమెంట్స్ అంటే ఆధార్ కార్డు కానీ వాళ్ళకి కావాల్సిన కానీ మిగతా డాక్యుమె इस ना तवरत आगे केवाईसी ई पोस्ट ऑफिस द्वारा पार्सल से चेक